హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Moiz X L Hydra Boost cream. Extreme డ్రైనెస్తో బాధపడే వాళ్ళకి ఇది ఒక మంచి సొల్యూషన్ అని చెప్పచ్చు. డ్యామేజ్డ్ బ్లాకీ స్కిన్ని ఇది రిపేర్ చేస్తుంది, స్కిన్ బ్యారియర్ని స్ట్రెంగ్తన్ చేస్తుంది. అంతేకాకుండా స్కిన్ ఇరిటేషన్, ఇచ్చింగ్ లాంటి ఇష్యూస్ ఉంటే కూడా వాటిని రెడ్యూస్ చేస్తుంది. స్కిన్ని స్మూత్గాను సప్పుల్గాను చేస్తుంది. స్కిన్ బ్యారియర్ ఫంక్షన్ని రీవైటలైజ్ చేసి స్కిన్ రఫ్నెస్, టైట్నెస్ అలాంటి ఇష్యూస్ని రెడ్యూస్ చేస్తుంది. ఇక ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే అండి, ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా స్కిన్కి డీప్గా హైడ్రేషన్ని, మాయిశ్చరైజేషన్ని అందించేవే వాడారు. మొదటగా ఆక్వాక్సెల్ అండి, ఇది డీప్గా హైడ్రేషన్ ఇస్తుంది. హైలరోనిక్ యాసిడ్ గురించి మీకు చెప్పక్కర్లేదు, మాయిశ్చర్ని రీటైన్ చేసి ఉంచుతుంది. తర్వాత she butter skin కావాల్సిన నరిష్మెంట్ని అందిస్తుంది. గ్లిజరిన్ ఉంది, మాయిశ్చర్ స్కిన్లో డ్రా చేసి ఉంచుతుంది. ఈ క్రీమ్ని మేల్, ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. ముఖ్యంగా డ్రై సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి వెరీ యూస్ఫుల్. స్క్రీన్ మీద కనిపిస్తోంది కదండి, మిషన్ హెల్తీ స్కిన్ అంటున్నారు. ఇది హైడ్రేట్ చేస్తుంది, సూతన్ చేస్తుంది, సాఫ్ట్ గా చేసి స్కిన్ ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఈ మోయిజ్ ప్రోడక్ట్స్ అన్ని కూడా మంచి రేటింగ్, రివ్యూస్ తో ఉన్నాయండి.
ఈ
ప్రస్తుతం ఈ ప్రోడక్ట్ అమెజాన్ లో రెండు వందల ఎనభై ఆరు మంది కొని ఫోర్ పాయింట్ ఫోర్ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్ గా హండ్రెడ్ ఆర్డర్స్ ఉన్నాయి. ఈ క్రీమ్ కి గ్లో డెర్మా అని కూడా పేరు పెట్టారండి.
ఈ
ఇక ఈ ప్రోడక్ట్ అమెజాన్ తో కంపేర్ చేస్తే ఫ్లిప్కార్ట్ లోనే సేల్స్ ఎక్కువగా ఉంది, రేటు కూడా చాలా తక్కువగా ఉందండి.
రే
అమెజాన్ లో two hundred grams four ninety nine rupees తో ఉంటే ఫ్లిప్కార్ట్ లో త్రీ not three rupees తో ఉంది. ఇది అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్ లో ఫేస్ క్రీమ్స్ లో ఏడు వందల ఎనభై తొమ్మిదో ప్లేస్ లో ఉందండి. ఇక ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే five star sixty seven percent, four star nineteen percent, two star two percent, one star six percent ఉంది.
పాస్
పాజిటివ్ రేటింగ్ రివ్యూస్ ఇరవై ఒక్క మంది ఇచ్చుంటే నెగిటివ్ రివ్యూస్ రేటింగ్ ఏడు మంది ఇచ్చారండి. నెగిటివ్ రివ్యూస్లో ఎక్కువ అంటే అమెజాన్ ప్యాకేజింగ్ ఇష్యూసే రాశారు. తర్వాత ఇద్దరు not good, worst product అని రాశారండి. పాజిటివ్ రివ్యూస్లో ఎక్కువ మంది రాసింది excellent and good for extreme dry skin అని రాశారు.
ఫౌండ్.
Found my forever moisturiser అని రాశారు. ఈ క్రీమ్ కొనుక్కోవాలి అంటే మీరు ఫ్లిప్కార్ట్లోనే కొనుక్కోండి. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.